టీడీపీ అధినేత చంద్రబాబుపై మాజీ మంత్రి perni nani విమర్శలు గుప్పించారు. ఎన్నికలకు ముందు బాబు హామీలు ఇస్తారని, అధికారంలోకి వచ్చాక మోసం చేస్తారని అన్నారు. బందర్ పోర్టు ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్న chandrababu కనీసం పనులైనా మొదలు పెట్టారా అంటూ ప్రశ్నించారు. ఆక్వా హబ్ గా చేస్తానన్న మచిలీపట్నం ఏమైందన్నారు. ఇక మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని వాటిని కూడా నెరవేర్చిన నేత ఒక్క సీఎం జగన్మోహన్ రెడ్డేనని perni nani అన్నారు.
ఆరు వందల హామీలు ఇచ్చి కనపడిన ప్రతి కులానికి, ప్రతి ఊరికి, ప్రతి జిల్లాకి మేనిఫెస్టోలో పెట్టనటువంటి ఈ ఆరు వందల హామీలే కాకుండా ఊరూరికి మీటింగ్కి వెళ్ళినప్పుడు పిట్టల దొర సామెతగా వేల సంఖ్యలో హామీలు ఇచ్చినటువంటి chandrababu naidu. ఉదాహరణకి బందర్లో ఓట్లు అడుక్కుంటాకి, మా ఊరు ప్రజల్ని ఓట్లు అడుక్కుంటాకి బందర్ వచ్చి బందర్లో ఓట్లు అడుక్కుంటూ అడిగినట్టు చెప్పినటువంటి హామీలు ఒక్కటంటే ఒక్కటన్నా అమలు చేసావా? ఆరు వందల హామీ.